హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు కూడా ఒక్క రెసిపీ కాదండో, రెండు రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను. అవి కూడా non veg recipes. నా స్టైల్లో ఎగ్ దమ్ బిర్యానీ, అలాగే చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే రైతా. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ట్రస్ట్ మీ. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునేలాగా ఈ వీడియోలో చూపించాను అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి కూడా. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మామూలు రైస్ తీసుకుంటున్నాను, రెండు కప్పులు. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. మామూలు రైస్తో కూడా ఎగ్ దమ్ బిర్యానీ పొడి పొడిగా చాలా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. రైస్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. అంటే రైస్ కన్నా డబల్ క్వాంటిటీ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, నల్ల ఇలాచి, లవం మొగ్గలు, యాలక్కాయలు, అలాగే స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నిమ్మరసం పిండుకోవాలి. అలాగే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం వాటరు టేస్ట్ చూస్తే సముద్రం వాటరు ఎంత ఉప్పగా ఉంటుందో అంత ఉప్పగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక చిన్న స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ మీద హై ఫ్లేమ్లో రైస్ అనేది ఉడికించుకోవాలి. ఒకసారి టేస్ట్ చూడండి. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అనేది ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. మిగతా ఫార్టీ పర్సెంట్ దమ్లో మనకి కుక్ అయిపోతుందనమాట. ఇలా మనకి కుక్ అయిన తర్వాత నేనైతే రైసు వాచుకుంటున్నాను. ఇలా వాచుకున్న తర్వాత ఇప్పుడు అదే స్టవ్ మీద బిర్యానీకి వెడల్పాటి కడాయి పెట్టుకొని ఇందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక కొన్ని ఉల్లిపాయలు పక్కన పెట్టుకోండి, అంటే ఒక ఉల్లిపాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి నేను రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మొత్తం బ్రౌన్ ఆనియన్స్ అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ని మొత్తం కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయడం వల్ల ఎగ్స్ అనేవి చాలా టేస్టీగా వస్తాయన్నమాట తినేటప్పుడు. మనం ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు ఎగ్స్కి ఘాట్లు పెట్టాలి, లేదంటే పేలుతాయి అన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో ఈ ఎగ్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఎగ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనకి ఆయిల్ అనేది సరిపోతుందన్నమాట బిర్యానీలోకి. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ ఉడికించేటప్పుడు బిర్యానీ మసాలా ఏవైతే వేసుకున్నానో అవన్నీ కూడా ఇందులోకి మళ్ళీ వేసుకోవాలి. ఎంతైతే క్వాంటిటీ మనము రైస్ ఉడికించేటప్పుడు వేసుకున్నామో అంతే క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొన్ని ఆనియన్స్ పక్కకు తీసి పెట్టాం కదండి, అవి ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. మనకి లైట్గా ఈ ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టమాటా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలు వేయడం వల్ల బిర్యానీ మరింత టేస్టీగా వస్తుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. టమాటాలు తొందరగా మగ్గడానికి కొంచెంగా సాల్ట్ యాడ్ చేసుకోండి.
మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి టమాటాలు మెత్తబడేంత వరకు. ఈ బిర్యానీ మీడియం స్పైసీతో ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలా మనకి టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అవి కొంచెంగా ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, అలాగే రెండు స్పూన్లు బిర్యానీ మసాలా. ఈ బిర్యానీ మసాలా ఇంట్లో చేసినదేనండి. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ ఉంది, ఎవరికైనా కావాలంటే చూసేసేయండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెంగా పసుపు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోండి. ఇలాగా పేస్ట్లా ఉండాలండి పెరుగు అనేది. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలోని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం తక్కువగా అనిపించింది, అందుకని చెప్పి నేను కొంచెంగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
తప్పకుండా ఈ స్టైల్లో ఎగ్ దమ్ బిర్యానీ ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మీరు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయింది. ఈ విధంగా ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత ఎగ్స్ని ఈ విధంగా మనము సెపరేట్ చేసుకొని రైస్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ చూస్తున్నారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ విధంగా పొడి పొడిగా వస్తేనే మనకి బిర్యానీ అనేది చాలా రుచిగా వస్తుంది. ఇలాగా ఈవెన్గా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అవి పైన ఈ విధంగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని మాత్రమే వేసుకోండి. అలాగే గరం మసాలా ఇలా జల్లుతూ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల బిర్యానీ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి వేయడం వల్ల కమ్మగా కూడా ఉంటుందండి. ఇలా ఒకసారి ఎగ్ దమ్ బిర్యానీ ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ రైస్ వాచుకున్నాను కదండి, ఆ గంజి ఉంటుంది కదా, ఒక చిన్న కప్పు తీసుకొని అలాగే అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి ఎగ్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా మంచి అరోమాతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఇప్పుడు నా స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఉప్పు వేసుకొని బాగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవం మొగ్గలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మనకి త్వరగా మగ్గడానికి రుచికి సరిపడా సాల్టు ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆనియన్స్తో పాటే మనం సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేది ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మనకి ఉల్లిపాయలు లైట్ ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక ఆరు నుంచి ఎనిమిది నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుందండి. హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది నిమిషాలు ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్ మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నాకు ఇక్కడ ఎయిటీ పర్సెంట్ చికెన్ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని వేయడం వల్ల మనకి చికెన్ అనేది మరింత టేస్టీగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మా పిల్లలకైతే ఈ కర్రీ చాలా చాలా ఇష్టమండి. ఇలా చేస్తే ఇంకా ఇంకా ఇష్టం అన్నమాట. ఇప్పుడు టమాటాలు మెత్తబడినాయో లేదో చూద్దాము. మనకి టమాటాలు బాగా మెత్తబడిపోయాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇందులోకి పుదీనా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ పుదీనా కొత్తిమీర వేయడం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కాశ్మీరీ కారం యాడ్ చేస్తున్నాను. ఒకవేళ ఆ కారం కనుక మీ దగ్గర లేకపోతే మీరు ఏదైతే యూజ్ చేస్తారో అదే యాడ్ చేసుకోండి. ఒక మూడు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, రెండు స్పూన్ల వరకు గరం మసాలా. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువగా గ్రేవీ కావాలి అంటే కనుక ఒక కప్పు వరకు వాటర్ పోసుకోండి. నాకు ఇక్కడ హాఫ్ కప్పు వరకు వాటర్ సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని సాల్టు సరిపోయిందో లేదో చూసుకోండి ఒకసారి. కారం, మసాలా, సాల్టు ఇవన్నీ కూడా ఒకసారి సరిపోయినాయో లేదో చూసుకున్న తర్వాత ఒకవేళ ఏమైనా తక్కువగా అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపిస్తుంది, అందుకని ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చికెన్ కర్రీ మరింత టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా కూడా ఏ కర్రీస్ అయినా కూడా లాస్ట్లో లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఒక టెన్ మినిట్స్ పట్టిందండి. లాస్ట్లో కొంచెం కసూరి మెతి, అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అన్నమాట. మనం ఎగ్ దమ్ బిర్యానీ చేసాం కదండి, అందులో కొన్ని ఉంచుకొని ఇలాగా లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్, కసూరి మెతి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లో చికెన్ కర్రీ రెడీ. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా అలాగే ఎమ్మీ ఎమ్మీగా మంచి అరోమాతో చాలా చాలా టేస్టీగా ఉందండి కర్రీ మాత్రం.
ఇలా మనకి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము రైతా చేసుకుందాం. ఈ రైతా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. పెరుగు తీసుకొని చిక్కటి పెరుగు తీసుకోవాలి. ఇలాగా మనం ఎక్కడా కూడా గెడ్డలు లేకుండా ఇలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని మాత్రమే వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ రైతా పల్చగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కీరా యాడ్ చేసుకోవాలి. కీరా వేయడం వల్ల రైతా మరింత టేస్టీగా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి మీరు రైతా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే లాస్ట్లో ఇది వచ్చేసి చాట్ మసాలా అనమాట. ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ చాట్ మసాలా వేయడం వల్ల రైతా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రైతా రెడీ. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. రైతాలో కూడా ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. తప్పకుండా ఈ మూడు రెసిపీసు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకా మనకి ఇష్టమైన రెసిపీసు మన ముందుంటే ఆగుతామా చెప్పండి? వెంటనే సర్వ్ చేసుకుంటాం. బిర్యానీతో పాటు చికెను, అలాగే రైతా, కీరా, అలాగే ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు బిర్యానీ ఉన్నప్పుడు కంపల్సరీ ఉండాలి కదండి. ఇలా ఎగ్ బిర్యానీ కొంచెం తీసుకొని, అలాగే ఒక పీస్ తీసుకొని, కొంచెం ఉల్లిపాయ ముక్క తీసుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్ ఉందన్నమాట. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.